హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు లోడింగ్కి అయితే రైల్వే కొండాపురం దగ్గర కోడూరుకి అయితే వచ్చినాము. లోడింగ్ వచ్చేసి పచ్చిసరుకు కూరగాయలు మార్కెట్కి. అన్లోడింగ్ వచ్చేసి 4 పాయింట్లు, లోడింగ్ వచ్చేసి ఒకటే పాయింట్. 4 పాయింట్లు అంటే యాసరికే, కానీ ఏం చేస్తాం, కిరాయిలు లేవు. ప్రొద్దుటూరు మైదుకూరు దింపేసి కందుకూరులో అన్లోడ్ చేసి తర్వాత ఒంగోలులో అన్లోడ్ చేయాలి. 4 పాయింట్లు. తెల్లారుజామున 3 కల్లా మొత్తం అన్నీ దింపేయాలి ఆల్మోస్ట్ అని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి 3:30 అవుతూ ఉంది. బీరకాయలు అయితే హైబ్రిడ్ బీరకాయలు ఏమో బాగా సైజులు అయితే ఉన్నాయి లాంగ్. అన్నోళ్ళు మొత్తం కాట వేసి బాక్సులకి అయితే ప్యాక్ చేసి తర్వాత మంచి బందోబస్తులు అయితే పంపిస్తున్నారు. దీనికి గాను మనకు కిరాయి వచ్చేసి మనకు 11,000 రూపాయలు కిరాయి. 11,000 అంటే అటు ఇటు పోవచ్చు, కానీ ఎందుకంటే మార్కెట్ టైం కాబట్టి మనం టైం టు టైం కరెక్ట్గా పాయింట్లో పెట్టాలి కాబట్టి కొద్దిగా స్పీడ్ అయితే మెయింటైన్ చేయాలి. ఆయిల్ అయితే ఎక్కువ తాగుతుంది, కానీ ఎందుకంటే రిటర్న్ కిరాయి అయితే మనకు దొరుకుతుంది కాబట్టి ఏదో ఒకటి ఎత్తుగా తెచ్చుకోవాల్సిందే, లేదంటే తెచ్చుకోకుంటే ఏం మిగలదు మనకు. మార్కెట్ టైం అంటేనే మనం ఇంకా ఓవర్ స్పీడ్ మెయింటైన్ చేయాలా. చూద్దాం ఏ టైంకి మనం రీచ్ అవుతాము అని చెప్పేసి. లోడింగ్ అయితే మనకు స్టార్ట్ చేసిండ్రు అన్నోళ్ళు. బాక్సులు బాగా హైట్గా ఉన్నాయి, 42 కిలోలు ఒక్కొక్క బాక్స్ వచ్చేసి మనకు టన్నేజీ 3 టన్నుల దాకా అవుతా ఉంది. 69 బాక్సులు అంట టోటల్. ఓవరాల్గా మనకైతే కౌంటింగ్ 69 అయినాయి. చూడొచ్చు ఎంత హైట్ పోయినాయో బాక్సులు. ఈ హైట్ బాక్సుల పైన మనం తాడుతో గట్టిగా కట్టుకోకపోతే కింద పడిపోతాయి. గట్టిగా కట్టినామంటే బాక్సులు లోపల కాయలు కూడా పగిలిపోతాయి. మనం ఏదో ఒక విధంగా అయితే మనం అయితే గమ్యం చేరాలా చిన్నగా. లోడింగ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. తాడంతా కట్టేసి చెక్కలు ఉన్నాయి కాబట్టి మనకైతే బాగా సేఫ్గా ఉంది. మనకైతే స్పీడ్ అయితే మెయింటైన్ చేసినాం, హైవే ఎక్కినాము. 80 దాకా స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తున్నాను, 76, 80 దాకా. అక్కడ వచ్చేసి మైదుకూరులో ప్రొద్దుటూరులో అయితే దింపేసినాను. ఇక్కడ కందుకూరుకి అయితే వచ్చినాను. ఇది కందుకూరులో చూడొచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి 11:05 అయింది. మనకు డాష్ క్యామ్ ఉంది కాబట్టి టైమింగు, డేటు మొత్తం A to Z అంతా కింద ట్రోల్ అవుతూ ఉంటుంది. ఈ కందుకూరుకు మార్కెట్కి అయితే నేను రావడం అయితే ఫస్ట్ టైం ఇది. ఇది వరకు ఎప్పుడు మార్కెట్కి కందుకూరుకి రాలేదు. కానీ అన్నోళ్ళకి ఒంగోలు కూడా ఫస్ట్ టైమే. మార్కెట్కి అయితే పోలేదు. ఒంగోలుకి పోయినాను కానీ మార్కెట్లోకి ఎప్పుడు పోలేదు. అన్నోళ్ళకైతే ఇద్దరికి కాల్ చేసి అడిగినాను, అన్న లొకేషన్ షేర్ చేయండి అని చెప్పేసి. ఇద్దరు మంచిగా సహకరించి ఇద్దరు లొకేషన్ అయితే షేర్ చేసిండ్రు. కొందరైతే మాకు లొకేషన్ షేర్ చేయడం చేత కాదని చెప్పి చెప్తారు, పెద్ద అవస్థగా ఉంటుంది కొందరితో.
మార్కెట్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకో ఇది రైట్ సైడ్లో మనకు కనపడుతూ ఉంటుంది రైతు బజారు. వచ్చేసరికి అన్నోళ్ళు లోపల పడుకున్నారు. బండి సైడ్ పార్క్ చేసి నేనైతే పోయి లేపినాను, అన్న దించురాండి మళ్ళీ ఒంగోలుకి వెళ్ళాలని చెప్పేసి. అన్నోళ్ళు పిలిచిన వెంబడే వచ్చిండ్రు. నాతో పాటు ఈచర్ కూడా ఎవరితో వచ్చింది. ముందు మన బండికి అయితే అన్లోడ్ చేస్తా ఉన్నారు. అన్నోళ్ళు 10 మంది ఉన్నారు కాబట్టి తొందరగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఒంగోలుకి అయితే ఎంటర్ అయినాను. మళ్ళీ ఒంగోలు అక్కడ నుంచి మనకు ఒక 40 కిలోమీటర్స్ ఉంది ఒంగోలు. ఒంగోలు మార్కెట్ దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడ ఒంగోలు దింపేసి మనం అయితే ఇంకైతే రిటర్న్ వెళ్ళొచ్చు. కానీ రిటర్న్ ఇప్పుడు ఈ టైంలో మనకి ఏం కిరాయి దొరకదు కాబట్టి మార్నింగ్ దాకా వెయిట్ చేసి మార్నింగ్ అయితే ఏదో ఒకటి రిటర్న్ కిరాయి మాట్లాడుకునేసి వెళ్ళాలి. అన్లోడ్ అయిపోయిన తర్వాత ఎక్కడో చోట హైవేలో సర్వీస్ రోడ్లో ఎక్కడన్నా పెట్రోల్ బంక్ దగ్గర కానీ ఏదైనా మంచి ప్లేస్లో అయితే పెట్టి పడుకునేసి మార్నింగ్ అయితే వెళ్ళాలి. మార్కెట్ ఒంగోలు మార్కెట్ ఇంకా పెద్ద అనుకున్నంత పెద్ద మార్కెట్ అయితే ఏం కాదు అనిపించింది నాకైతే. కందుకూరు మార్కెట్ కానీ మార్కెట్ ఇది ఒంగోలు మార్కెట్ కానీ చిన్న మార్కెట్లు ఇవి, పెద్ద మార్కెట్ అయితే ఏం కాదు.
వీళ్ళైతే మనకు తెల్లవారుజామున 3 గంటలకల్లా వెళ్ళిపోమన్నారు. కానీ మనం వచ్చేసి అన్ని చోట్ల మనం 12-15 కల్లా అన్ని పాయింట్లలో అన్లోడ్ చేసినాను. ఎందుకంటే నైట్ టైం కాబట్టి కొంచెం ట్రాఫిక్ అయితే మనకు తక్కువగా ఉండడం వల్ల మనమైతే స్పీడ్ అయితే మెయింటైన్ చేసిన దానికి టైం అయితే సేవ్ అయింది. ఓకే మా బ్రోస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.